ఓం హరిహరాయ నమః. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి నవమోధ్యాయం. కార్తీక పురాణం తొమ్మిదవ రోజు పారాయణం. ఈరోజు విష్ణుదూతలకు యమదూతలకు మధ్య జరిగిన సంవాదం, విష్ణుదూతల హితోక్తి, అజామీలుడికి వైకుంఠ ప్రాప్తి గురించి తెలుసుకుందాం. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చాం. మీ ప్రభువైన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ముల్ని తీసుకురమ్మని మిమ్మల్ని పంపించారు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేసే పాపపుణ్యాలను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనుంజయాది వాయువులు రాత్రి పగలు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభువు దగ్గరకు వచ్చి విన్నవిస్తారు. మా ప్రభువుల వారు ఈ కార్యకలాపాలను చిత్రగుప్తునికి చూపించి ఆ మనుజుని యొక్క అవసాన కాలమున మమ్మల్ని పంపి వారిని రప్పిస్తారు. పాపులు ఎటువంటి వారో వినండి. వేదోక్త సదాచారాలను విడిచి వేదశాస్త్రాలను నిందించువారు, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసినవారు, పరస్త్రీలను కామించినవారు, పరాన్నభుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం చోరత్వంచే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారు, శరణన్నవానిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలును మరచి కృతజ్ఞులు, పెళ్ళిండ్లు మొదలైన శుభకార్యాలను జరగనివ్వక అడ్డు తగిలేవారు మహాపాపాత్ములు. వీరందరూ మరణించగానే తన దగ్గరకు తీసుకుని వచ్చి నరకంలో పడద్రోసి దండించమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారాలకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావివరసలు లేక సంచరించిన పాపాత్ముడు.
వీనిని విష్ణులోకానికి ఏ విధంగా తీసుకుని వెళతారు అని అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మసూక్ష్మాలు తెలియవు, ధర్మసూక్ష్మాలు చెబుతాము వినండి అంటూ ధర్మసూక్ష్మాలను వివరించారు. సజ్జనులతో సహవాసము చేయువారు, జప దాన ధర్మాలు చేయువారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామదానం చేయువారు, అనాథ ప్రేత సంస్కారాలు చేయువారు, తులసీవనమును పెంచేవారు, తటాకములు త్రవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామస్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణ అని గాని శివ అని గాని స్మరించువారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడినవారు, వీరందరూ కూడా కడు పుణ్యాత్ములు. కాబట్టి ఈ అజామీలుడు ఎంత పాపాత్ముడైనను అవసాన దశలో అంటే మరణ సమయంలో నారాయణ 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 అని స్మరిస్తూ మరణించాడు. కాబట్టి వైకుంఠానికి తీసుకుని వెళ్తాము అని పలికారు. అజామీలుడు విష్ణుదూతలకు యమదూతలకు మధ్య జరుగుతున్న సంభాషణలను విని ఆశ్చర్యంతో, ఓ విష్ణుదూతలారా, నేను పుట్టిన నాటి నుండి నాకు ఊహ తెలుసున అప్పటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణుడి యొక్క పూజ కానీ ఏ వ్రతాలు కానీ ఏ విధమైన ధర్మాలు కానీ చేసి ఎరుగను. నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లిదండ్రులను సైతం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమ ధర్మాలను విడిచి కులభ్రష్టుడనై నీచకాంతలతో సంసారం చేశాను. నా కుమారుడి మీదున్న ప్రేమతో నేను నారాయణ అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుని వెళుతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రులు పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచూ సంతోషంగా విమానమెక్కి విష్ణుదూతలతో కలిసి వైకుంఠానికి వెళ్ళాడు. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టుకున్నచో ఏ విధంగా బొబ్బలెక్కి బాధ కలుగునో ఆ విధంగానే శ్రీహరిని స్మరించిన సకల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు. ఇది అక్షర సత్యం.
స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి నవమోధ్యాయం కార్తీక పురాణం తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః.